ఏంటి?
సూరమ్మ పిన్ని.
అలాగే నాయన మహానుభావులు బయలుదేరి వస్తున్నారంట.
ఆ ఆ ఎలాగా?
ఓ రకాల అందరు కలిపి రకం కాలం
అవునండా.
అందరు కలిపి పైన తేరేరు.
మామ
బాలుల్లో అడ్డములు బతుకున్నాయి.
అవునండా.
బాలుడే కాదక్కే భగవంతుడమ్మా.
ఓ ఉయ్యాల బాలునే అడ్డబల బలునే
అవునండు
బాలుడే కాదమ్మా భగవంతుడమ్మా.
ఏ బాలుడే కాదక్క భగవంతుడు
అయ్యో
నరుడు కాదే తల్లే నారాయణమూర్తి.
ఓ బాలుడే కాదక్క భగవంతుడక్కయ్యో. ఓ నరుడు కాదక్కయ్య నారాయణ మూర్తియా.
ఆ సిగ్గు సహకారాలే స్వామికే ఉన్నాయో.
అయ్యో
పక్కన 10,000 సుఖాలున్నాయో.
ఓ త్రికోశాకారాలు పక్కనే ఉన్నాయో, పక్కన 10,000 చుట్టాలు ఉన్నాయో.
నాలుగు చేతులు స్వామికి ఉన్నాయమ్మాయి.
అయ్యో
ఒడ్డు నా పన్నారు దేవుడికి ఉన్నదో.
నాలుగో చేతులు నాయక ఓ పట్టాణ మందిరో దేవులు ఉన్నాయో.
ఒడ్డును పన్నారు దేవుడికి ఉన్నదమ్మా.
అవునన్నా
ఇప్పుడు తిరుమల దేవుడికి ఉన్నదో.
పడ్డోనా మన్నారు స్వామి నాయమ్మ. ఓ ఏ పనాంద్రమో దేవనాయ.
ఒరే చంద్రకళ, నాలుగు చేతులున్నాయి, ఈపు నింజనం ఉంది, బొట్టున పొన్నారుంది భగవంతుడికి, నెత్తి మీద నెమిలి పిచ్చమంది అని ఎవరు కోసిన పేర్లు వారు పెట్టేసి ఎవరి వెళ్ళక వారు తొలగెళ్ళిపోయారు.
ఏవి సూర్యకళ శంకు చక్రాలున్నాయి. అవును. ఆ అవును. ఎవరిళ్ళకు వారు తొలగెళ్ళిపోయారండి. ఆ ఆ ఆ ఎలాగా?
స్వాములు వారటండి కన్నా తల్లి ఒళ్ళో పడి అతి గారంగా పెరుగుతున్నాడా? ఎలా పెరుగుతున్నాడా? ఒక పాలిచ్చి మీ అమ్మ పక్కనే ఉంటే
ఆ అయ్యో
పరమాట రాజులతో పందానికెళ్ళు.
పాలచేమియల్లే పక్కనే ఉంటానా.
ఎవరండి
ఓ పరమాట రాజులకు పొందాలే గల్లా.
గోసి మీ తల్లి ఊసురే చెబుతుంటే
అవునన్నా.
ఉత్తరపు రాజులతో యుద్ధానికెళ్ళు.
ఓ గోసే మిల్లే ఊరులే ఎందుండి.
అయ్యయ్యో
ఓ ఉత్తరపు రాజులతో యుద్ధానికి వెళ్ళావా?
పాలిచ్చి మీ అమ్మ పక్కనుంటే
పరమట రాజుని పందానికి వెళ్ళారు.
ఉగ్గుపోసు మీ తల్లి ఊసులు చెబుతుంటే నీ పేరు చెప్పి కొబ్బరి చెట్టు వేస్తుంటే, నీ పేరు చెప్పి ఆనబ్బాలు ఎడుతుంటే, నీ పేరు ఎలమల లోకాల్లో
ఉత్తరపు రాజు యుద్ధానికి వెళ్ళారు. బొబ్బసల యాతనైంది, ఆ పచ్చకల యాతనండి. పాత బాగా పాకుతా ఉంటుందండి, లేనే లేదండి.
నీ కోణం అంటే కోణం, నీ బంగారం గుడి బంగారం, నీ గర్భగుడి బంగారం, నీ వాకల బంగారం, నీ యొక్క మహానుభావుడు స్వామికి వచ్చే ఆదాయం అంతా కూడా బంగారం పడండి.
అవును. ఆ ఆ ఆ ఆహా
ఈ స్వామికి వచ్చే ఆదాయం ఏ స్వామికి లేదంట.
ఆ ఆ ఆ ఏమని?
అటువంటి స్వాములు వారు బండా ముండగా పెరిగి ఆ ఊళ్ళాడకలన్నారంట, నాయన వారింటి గలతాడు, వారమ్మాయిని కొడతాడు,
ఓయ్ అవునా
వీరింటి కొడతాడు, వీరమ్మాయిని కొట్టు.
వారంటే కదాడు వారబ్బాయిని కొడతాడు.
అయ్యయ్యో
ఓ ఏంటే కదాడు వీరమ్మాయిని కొడతాడు.
వారింటికి వెళ్తున్నారు, వీరింటికి వస్తున్నారు.
వారు అమ్మాయిని కొడుతున్నారు, దొరకారు అమ్మాయిని కొడుతున్నారండి.
అమ్మ బాబోయ్, కొడితే ఊరుకుంటారా?
ఓయ్ ఎవరు ఊరుకుంటారండి?
పిల్లల కన్నా తల్లిని అంటున్నారట.
ఏమని?
వారి పేరుందే మీ కొడుకు మా పెంకి వాడమ్మ, అయ్యో మా పెంకి వాడమ్మ పొగరా మోతోడే.
అవునా పేరుందేవి కొడుకు మా పెంకేవాడు మా పెంకేవాడమ్మ పొగరామోతోడు.
వాడు ఇదంతా వెళ్తాడే ఎరగా పడతాడు,
అవునా
వాడు పొట్టా కూటోడమ్మ పొగరా పోతోడు.
ఇదంతా వెళదాడు ఎరగా పడతాడు పట్టగోడమ్మ పొగరామోతాడు.
ఇదంతా వెళ్తాడు ఎరగబడతాడు.
తిరగబడుతున్నాడు.
అటో వచ్చాడు, 6 గంటలకు వచ్చాడు అన్నారా?
మరి ఏమన్నారండి?
గా పేరుందేవి వారి అబ్బాయి పెళ్లికి వెతుకు ఉన్నాడు.
అవును.
ఈనాటి కాలమందు తగినంటి కన్యను చూసి కళ్యాణం.
పిలుస్తంగా మళ్ళీ చేస్తా అతను రాజ్యమత నేలుకుంటాడని.
ఆ మాటల కన్నా తల్లి వారు మా పేరుందేవి ఆలకించింది. ఏమిటేమిటి నా కుమారుడైన వెంకటేశ్వర స్వామి పెళ్లికి ఎదుగున్నాడు, ఈనాటి కాలము తగినంటి కన్యను చూడాలి.
అవును.
అలాగని అందరిలో పెద్దవారెవరు బాబు?
మన పెద్దన్న గోవిందరాజండి.
గోవిందరాజుకి స్వయంవరం చేస్తుంది కన్నా తల్లి వారి పేరుంది.
ఎలాగండి?
బాబు గోవిందరాజు వారందరిలో పెద్దోడా గోవింద మహారాజు,
అవునా
వారిన్నావా కుమార గోవింద రాజా.
ఓ అందరిలో పెద్దోడా గోవింద మహారాజా.
అయ్యయ్యో
ఓ నాయనా ఒక్క మాట.
ఏ తమ్ముడు అల్లరికి మేమావాలేవయ్యో,
అయ్యయ్యా
ఆ పెళ్లికి ఎంకన్నా పెరిగి ఉన్నాడు.
తమ్ముడాలే మేమగాలేమన్నా. ఓ పెళ్ళికి తమ్ముడు ఎదిగేవాడు.
అలాగనగానే గోవిందరాజు అన్నదమ్ములు తీసుకున్నాడు.
ఆ ఆ ఆ ఆ ఆ
యాన వెంకటరమణ, వాడపల్లి వెంకటేశ్వర స్వామి, బెండపూడి వెంకన్న, ఉప్మాకల వెంకన్న, మహానాడు పెన్నాడ రంగయ్యల వారు ఐదుగురు అన్నాదమ్ములు తీసుకుని కన్నా తల్లి వారి పేరు దగ్గరకు వచ్చారటండి.
అవును. ఆ ఆ
కన్నా తల్లి వారి పేరు కన్నా కొడుకులు వచ్చారని సోము పాకము తెచ్చి కూరలు వండిందటండి.
ఆ ఆ అవునండి.
అస్తేసరేసి అన్నాలు వండింది.
భోజనం ఒకటి వచ్చిందండి. ఆ
వారింటనున్నదంట మూడు మూడు బంగారు అరిటాకు.
ఆ
అరిటాకేసి కుమారులకి భోజనాలు వడ్డిస్తుంది.
ఎలాగా ఎలాగా?
ఎలా వడ్డిస్తుందా? చుట్టూరు కూరాలు, చుట్టూరు కూరాలు, చుట్టూరు కూరాలు సుక్కల్ల పోలు,
అమరారా
అయ్యాని అన్నాలు సంద్రున్న పోలు,
అమరారా
ఆ కడుపు నిండా రాజులు పూజ చేసినారు.
అమరారా
ఓ ఎంత చక్కని వారు పేరమ్మ కొడుకులు,
అమరారా
ఆ చేతులే కడిగారు ఎంగిల్లెలు పేరు.
అమరారా.
మహానుభావులు కడుపు నిండా రాజులు భోజనం చేస్తారు.
ఆ ఆ ఓయ్ ఏమని వినిపించవమ్మా?
కన్నా తల్లి వారి దగ్గరికి వచ్చారు. అమ్మా అంటా ఉన్నారు, మన పిలిపించిన పనులు అలాగనగాని బాబు గోవిందరాజులు మీ ఆరుగురు అన్నదమ్ములకి పెళ్ళిళ్ళై పెద్ద రకాలు వచ్చినాయి.
ఆ ఎవరి రాజ్యాలు వెళ్తా ఉన్నాము?
మన ఇంటికాడ ఉన్నాడు సిద్ధు తమ్ముడు, కన్ని కోసమే కదిలెళ్ళాలన్నారు.
శ్రీ వెంకటరమణ కదిలి వెళ్ళాలి. అవును.
ఆనాడు కన్నా తల్లి వారి మాటలు ఆలకించి ఈ ఆరుగురు రాజులు కూడా ఒక మెల్లో గదిలోకి వెళ్ళి రాజకీయంగా ముస్తాబులవుతున్నారు.
ఆ ఆ ఎలాగా?
ఆనాడు రాజుల ముస్తాబులు వేరు, ఈనాడు రాజుల ముస్తాబులేరట.
ఈనాటి రాజులు ముస్తాబు వేరండి. ఆ
రాజుల ఆరుగురు ముస్తాబులు అవుతున్నారట.
ఎలాగా?
శ్రీ రామ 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 రామయ్య వారు సన్నీళ్ళు తానమలో సక్కముగా చేస్తారు.
శ్రీరామ రామ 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 రామయ్య.